మిత్రులారా, ప్రభువెక్కిన పల్లకి కాదోయ్, అది మోసిన బోయిలెవరో అని నాడు శ్రీశ్రీ చెప్పిన మాటలు యాదికొస్తున్నాయి. నాడు శ్రీశ్రీ చెప్పిన మాటలు యాదికొస్తున్నాయి. ఈ దేశంలో మెజారిటీగా ఉన్న బీసీలు, 60% ఉన్న బీసీలు ఇంకా 70 ఏళ్ళుగా ఎందుకు కొట్లాడుతుర్రు? గిట్లా రోడ్డు మీదకి వచ్చి ఇంకా ధర్నాలు ఎందుకు చేస్తుర్రు? 60% ఉన్న బీసీలు వాళ్లకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి హక్కుల కోసం ఇంకా ఎందుకు రోడ్డెక్కి కొట్లాడాల్సి వస్తుంది? మిత్రులారా, ఈడబ్ల్యూఎస్ అని చెప్పేసి రాత్రికి రాత్రే పార్లమెంట్లో ఎట్లా ఆమోదం పొందుతుంది? ఎవరు దానికోసం ఉద్యమాలు చేసినాయి కనిపించాయి. కానీ 70 ఏళ్ళుగా బీసీలు ఉద్యమం చేస్తున్నారు కదా, మరి ఆ ఉద్యమాలు చూసి చేపిస్తున్న పార్టీలు వాళ్ళకి ఎందుకు న్యాయం చేస్తలేవో బీసీలకు తెలవాలి. మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. బీసీ కోటా కోసం నేడు రాష్ట్ర బంద్, అన్ని పార్టీలు సంఘాలు మద్దతు, శాంతియుతంగా బంద్ నిర్వహిస్తామన్న ఆర్ కృష్ణయ్య. అన్ని పార్టీల సంఘాల మద్దతు ఉన్నప్పుడు మరి ఆపిన వాళ్ళు ఎవరు బీసీ బిల్లుని? ఆర్ కృష్ణయ్య సూటిగా అడుగుతున్నా, ఇంకా ఎన్ని రోజులు బీసీలకు ద్రోహం చేస్తున్న దొంగలు ఎవరో తెలియకుండా చేద్దాం. బీసీలకు ద్రోహం చేస్తున్న దొంగలు ఎవరో ఇలా మీ ముందు పెడుతున్నా, మీరు ఆలోచన చేయండి. 70 ఏళ్ళుగా ఈ దేశాన్ని పాలిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో మెజారిటీగా ఉన్న వాళ్ళు బీసీలే. మరి బీసీల మీద కాంగ్రెస్ పార్టీకి ప్రేమ ఉంటే ఎందుకు బీసీ బిల్లు 70 ఏళ్ళుగా పెట్టలే? బీసీ బిల్లు కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెట్టలేదు? ఈ బీసీ బిల్లుని కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెట్టలేదని సూటిగా అడుగుతున్నా. దానికి కారణం ఎవరు అంటే వీళ్ళకి బీసీ మీద ప్రేమ లేదు. నోరు తెరిస్తే బీజేపీ బీజేపీ బీసీ ప్రధాని అని చెప్తారు. మరి బీసీ ప్రధాని అయితే ఈయన వచ్చి 12 ఏళ్ళు అవుతుంది. ఈ 12 ఏళ్ల నుంచి బీసీ బిల్లు ఎందుకు పెట్టలే? ఇన్నేళ్ళు పాలిస్తుంది గాంధీయే కదా, ఈ 10 ఏళ్ళ నుంచి Modi యే కదా. ఈ గాంధీలు Modi లు బీసీ బిల్లు ఈ 12 ఏళ్ళుగా ఎందుకు పెట్టలే? 70 ఏళ్ళుగా ఈ కాంగ్రెస్ ఎందుకు పెట్టలే? బీజేపీ ఎందుకు దాని మీద వాయిస్ ఇయ్యలే? ఆర్ కృష్ణన్నని అడుగుతున్నా నేను. ఆర్ కృష్ణన్న, నువ్వు ఇలా ఎల్లేవో మల్లేవో కాదు, బీజేపీ పార్టీకి సంబంధించిన 2024 డిసెంబర్ 9 నాడు నువ్వు బీజేపీ ఎంపీ రాజ్యసభ సభ్యునివి. అట్లాగే ఇలా కాంగ్రెస్కు 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీకి 8 మంది ఎంపీలు ఉన్నారు. నువ్వు ఒక ఎంపీవి రాజ్యసభ. ఇవి 8 8 16 ప్లస్ 1 17 మంది ఎంపీలు. మీరు బీసీల కోసం మీ రెండు జాతీయ పార్టీలకు బీసీల మీద ప్రేమ ఉంటే కాంగ్రెస్ పార్టీ 8 మంది ఎంపీలు, బీజేపీ పార్టీ 8 మంది ఎంపీలు, ఆర్ కృష్ణయ్య ఒక ఎంపీ, 17 మంది ఎంపీలు బీసీ బిల్లు కోసం రాజీనామా చేసి నరేంద్ర Modi కి పంపిస్తే నరేంద్ర Modi ఈడబ్ల్యూఎస్ని పెట్టినట్టు బీసీ బిల్లును ఎందుకు పెట్టాడు? దీనికోసం ఎవరు యుద్ధాలు చేయలే, ఉద్యమాలు చేయలే. మరి దీనికోసం 70 ఏళ్ళుగా ఉద్యమాలు చేస్తారు కదా, 70 ఏళ్ళుగా బీసీలు ఉద్యమాలు చేస్తారు కదా, మాకు రావాల్సిన వాటా కావాలని, మాకు న్యాయం జరగాలని 70 ఏళ్ళుగా కొట్లాడుతున్నారు కదా. నీ బీజేపీ పార్టీని మోసేది, నీ కాంగ్రెస్ పార్టీని మోసేది కూడా బీసీలే కదా. ఇక్కడ బీసీలు, ఇక్కడ బీసీలే కదా. మరి ఈ బీసీలను ఈ రెండు కాంగ్రెస్ బీజేపీ జాతీయ పార్టీలు ఎన్ని రోజులు బీసీలను వంచిస్తాయి, మోసం చేస్తాయి, ద్రోహం చేస్తాయి? నేను ఇలా సూటిగా అడుగుతున్నా. ఇలా బీసీ బంద్లో బీజేపీ వచ్చి కండువా కప్పుకొని వస్తాడు, జై బీసీ అని. ఎట్లా అంటున్నావు? నీ బీసీ ప్రధాని బీసీ బిల్లు పెడితే అడ్డుపడ్డోడు ఎవడు? వద్దన్నోడెవడు? నీ ప్రధాని ఎందుకు బిల్లు పెడతలేడు అంటే నోరుతోటి నవ్వి నొసలతోటి ఎక్కిరిస్తారా? బీజేపీలను అడుగుతున్నా. బీసీ బంద్లో పాల్గొనే బీజేపీలను అడుగురి, నీ ప్రధాని ఎందుకు పెడతలేరు? ఆ పెట్టని ఆ బీజేపీ పార్టీ కండువేందుకు కప్పుతున్నావు? కాంగ్రెస్ లీడర్లను అడుగురి, ఇన్నేళ్ళు ఈ దేశంలో 70 ఏళ్ళు కాంగ్రెసే పాలించింది కదా, మరి బీసీ బిల్లు ఎందుకు పెట్టలేదురా అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళని అడుగుర్రి. ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఇటు బీజేపీ వాళ్ళు కలిసి డ్రామా ఆడుతూ ద్రోహం చేస్తుంది ఎవరికి? బీసీలకి. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఇలా బీసీ బంద్ చేయడం వల్ల వాళ్ళకేం ఒరగది, బీసీలే నష్టపోతారు. కానీ ఈ బంద్ వల్ల బీసీలో ఐక్యత రావాలని కోరుకుంటున్నా. బీసీల ఐక్యత వస్తే మాకు ద్రోహం చేస్తున్న దొంగ పార్టీలు గీ పార్టీలు అని ఆలోచన వస్తే గప్పుడు బీసీ బిల్లు వస్తుంది. నేను ఇలా కాంగ్రెస్ 8 మంది ఎంపీలను, బీజేపీ 8 మంది ఎంపీలను అడుగుతున్నా, మీరు రాజీనామా చేసి నరేంద్ర Modi కి మా బీసీలకు అన్యాయం జరుగుతుంటే మా బీసీలు మమ్మల్ని అడుగుతున్నారు, మేము రాజీనామా చేస్తున్నాం, బీసీ బిల్లు పెడతావా, మా రాజీనామాలను ఆమోదిస్తావా అని నువ్వు బిల్లు పెట్టు, బీసీ బిల్లు ఎందుకు రాదో చూద్దాం. ఇది వదిలేసి సైట్ ట్రాక్లు పట్టియడాలు, ఇష్యూను డీవీట్ చేయడాలు, దొంగ మాటలు చెప్పడాలు, లంగ ముచ్చట్లు చెప్పడాలు, ఎన్ని రోజులు ఈ బీసీల నాగని చెప్తారు? ఎన్ని రోజుల బీసీల పేరు మీద ఇంకా డ్రామాలు ఆడతారు? మిత్రులారా, ఆలోచన చేయండి. ఆలోచన చేయకపోతే ఆగమైతం. కాంగ్రెస్ కమలం ములాఖత్తు, ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి? ఇదే డ్రామా. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడానికి కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి డ్రామా ఎట్లా ఆడుతుర్రో, దేశంలో జనసంఘ్ నుంచి ఇప్పటిదాకా దేశంలో బీసీలను ఆగం చేయడానికి వీళ్ళు డ్రామా ఆడుతుర్రు తప్ప వాడు బీసీ బిల్లు పెట్టాడు, వీడు ఆమోదించాడు, వీడు ఆమోదిస్తే వాడు పెట్టాడు, నువ్వు పెట్టు నువ్వు పెట్టని ఎవడు పెట్టాడు. బీసీలను ఆగం చేస్తారు, బీసీలను మోసం చేస్తారు. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి.